బాలయ్య Gopichand సినిమాకు కాంతారా కెమెరామెన్, ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీ. ఈ ఏడాది సంక్రాంతికి డాక్ మహారాజా సినిమాతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కొట్టాడు బాలకృష్ణ. అదే జోష్లో ప్రస్తుతం బోయపాటి సీని దర్శకత్వంలో అఖండ 2 చేస్తున్నాడు. ప్రజెంట్ ఈ సినిమా షూటింగు చకచకా జరుగుతోంది. ఈ ఏడాది సెప్టెంబర్ 25న అఖండ 2 వరల్డ్ వైడ్గా రిలీజ్కి రెడీ అవుతోంది. ఈ నేపథ్యంలో నెక్స్ట్ సినిమాను స్టార్ట్ చేసేందుకు రెడీ అవుతున్నాడు బాలకృష్ణ. వీరసింహారెడ్డి వంటి సినిమా సూపర్ హిట్ సినిమాను అందించిన గోపీచంద్ మాలినేనితో బాలయ్య మరో సినిమా చేయబోతున్న సంగతి తెలిసిందే. రాయలసీమ నేపథ్యంలో వీరసింహారెడ్డితో సూపర్ హిట్ ఇచ్చిన గోపీచంద్ మలినేని ఈసారి సరికొత్త ప్రయోగానికి రెడీ అవుతున్నాడు. బాలయ్యతో గోపీచంద్ మలినేని చేయబోయే ఈ సినిమా టైం ట్రావెల్ లాంటి కథనంతో హిస్టారికల్ నేపథ్యంలో రాబోతుంది. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ మొత్తం ఫినిష్ చేశాడు గోపీచంద్ మలినేని. అయితే ఈ సినిమా కోసం ప్రముఖ సినిమాటోగ్రాఫర్ అరవింద్ కశ్యప్ వర్క్ చేయబోతున్నారు. ఇప్పటికే కథ చర్చలు ముగిశాయి. కన్నడ ఇండస్ట్రీ హిట్ అయిన కాంతారా, కాంతారా చాప్టర్ 1 సినిమాలతో పాటు దుల్కర్ సల్మాన్ కింగ్ ఆఫ్ కోతా వంటి సినిమాలకు అరవింద్ కాశ్యప్ అద్భుతమైన సినిమాటోగ్రఫీ అందించాడు. ఇప్పుడు బాలయ్యతో సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు. అద్భుతమైన విజువల్స్ మరియు సినిమాటిక్ గ్రాండియర్గా బాలయ్య గోపీచంద్ సినిమా ఉండబోతుందనడంలో సందేహం లేదు. డాక్ మహారాజ్ సినిమాటోగ్రాఫర్ విజయ్ కార్తిక్ కన్నన్ కూడా బాలయ్యను అద్భుతంగా చూపించారు. అందుకే బాలయ్య సినిమాలకు రెగ్యులర్గా ఉండే డిఓపిని కాదని అరవింద్ కాశ్యప్తో వెళ్తున్నారు NBK111 team.